హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to మన ఛానల్ Farming school. ఈ వీడియోలో మీరు చూస్తున్నది వచ్చేసి మనకు అమ్మకానికి అయితే ఉన్నాయన్నమాట. సేల్స్ వీడియో అయితే రావడం జరిగింది. అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే మిర్యాలగూడ, తెలంగాణ అనమాట. మిర్యాలగూడలోని తె- తెలంగాణలోని మిర్యాలగూడ. ఆ, అయితే వీళ్ళ దగ్గర ప్రజెంట్ అయితే యాభై రెండు గొర్రెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. అలాగే ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు అయితే అమ్మకానికి ఉన్నాయన్నమాట. అయితే గొర్రె పొట్టేళ్ళ లైవ్ వెయిట్ అప్రాక్స్గా మనకు ముప్పై ఐదు ముప్పై ఐదు నుంచి నలభై ఎనిమిది కేజీస్ వరకు అయితే ఉంటాయని చెప్పడం జరిగింది. ఆ, ముప్పై ఐదు నుంచి నలభై ఎనిమిది వెయిట్ అయితే ఉంటుంది ఒక్కొక్క గొర్రెది. సో దాని జత కనుక చూసుకున్నట్టయితే రేట్ ఏం చెప్తా ఉన్నారంటే ఇరవై ఎనిమిది వేలు జత చెప్తా ఉన్నారు గొర్రెలై. అలాగే మనకు పొట్టేళ్ళు అయితే ముప్పై ఎనిమిది పొట్టేళ్ళు ఉన్నాయి కదా, వీటి యొక్క లైవ్ వెయిట్ కనుక మనం చూసుకున్నట్లయితే పదహారు నుంచి పద్దెనిమిది కేజీలు అయితే ఒక్కొక్క దాని లైవ్ వెయిట్ ఉంటుందని చెప్తా ఉన్నారు. అయితే ఈ గొర్రె పొట్టేళ్ళ యొక్క ఆ, ధర చూసుకున్నట్లయితే పద్దెనిమిది వేలుగా వీళ్ళైతే చెప్తా ఉన్నారు. సో ధర తగ్గుద్దా లేదా అనేది అయితే మీకైతే కాల్ చేసి అడగాల్సి అయితే ఉంటుంది. మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళైతే ఇవ్వలేదు. ఆ, కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు టైటిల్లో నంబర్ ఉంటుంది కాబట్టి టైటిల్లోనే ఇస్తా ఉన్నాము. ఎందుకంటే డిస్ప్లే పైన ఇస్తే అవి సేల్ అయిన తర్వాత మళ్ళీ ఊరికే వాళ్ళకి ఫోన్ చేసుడు అట్లా ఉంటుంది. కాబట్టి మీకు టైటిల్లో ఉంటే ఏంటంటే మనము ఆ, తర్వాత రిమూవ్ కూడా చేసుకోవచ్చు. డిస్ప్లే పైన పెడితే రిమూవ్ చేయరాదు కాబట్టి మనం టైటిల్లోనే పెడతా ఉన్నాము. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు టైటిల్ పైన ఆ, వీళ్ళ నంబర్ అయితే ఉంటుంది. ఆ నంబర్కి అయితే కాల్ చేసి పూర్తి వివరాలు అడగవచ్చు. అంటే ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేస్తారా, ఆ తర్వాత ప్రైస్ డిక్రీజ్ అవుతుందా లేదా అనే పూర్తి సమాచారం మీకైతే చెప్తా ఉంటారు. సో ఇలాంటి వీడియోలు అయితే నేను ప్రతిరోజు తెస్తూ ఉంటాను కాబట్టి నెక్స్ట్ నెక్స్ట్ మనము నవపేట అలాగే ఇతర మార్కెట్ రేట్స్, మార్కెట్ యొక్క ఆ, సంతల వీడియోలు కూడా తెస్తూ ఉంటాం కాబట్టి ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.